మేము హిందూగా పుట్టడం మా తప్ప, మమ్మల్ని మత మార్పిడి, మేము మతం మారలేదని మా ఐదిళ్ళ మీద ఊరు మొత్తం మా మీద దాడి చేసింది.
50 మంది
50 మంది దాడి చేశారు మా పైన. శ్రీరామనవమి ఎందుకు చేయించారు? 2004లో గుడి మూతపడిపోయింది, ఎవరు చేయట్లేదు, కళ్యాణాలు చేయట్లేదు, మీరు ఎందుకు చేయాలి, ఎక్కడి నుంచి వచ్చారు? లేడీసు ప్రైవేటు పార్టీల కాడి నుంచి మొత్తం అన్నీ కోసేస్తాం, చీర్చేస్తాం అని చెప్పేసి బీభత్సంగా మాట్లాడారు.
క్రిస్టియన్.
దేవుడి గురించి మమ్మల్ని గురించి మా అంతు చూస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద కత్తులు తీసుకుని వచ్చారు. మొత్తం అందరూ కూడాని మమ్మల్ని మేము భయభ్రాంతులయ్యి హిందూ ధర్మాన్ని ఆశ్రయించాము. మాకు రక్షణ కల్పించండి, సనాతన ధర్మం బతకాలి, సనాతన ధర్మం బతకాలి, జై శ్రీరామ్. ఎప్పుడు మేము పుట్టినా హిందూగానే పుడతాం, చచ్చినా హిందూగానే చచ్చిపోతాం మేము. మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు రక్షణ కావాలి. హిందూ ధర్మాన్ని మేము బతికించుకోవాలి. 5 ఇళ్ళైనా 2 ఇళ్ళైనా మేము హిందూ ధర్మాన్ని బతికించుకోవాలి. మా పైన దాడులు జరుగుతున్నాయి, మీరు రక్షించండి మమ్మల్ని. మేము శ్రీరామనవమి చేసామని మా పైన దాడులు చేశారు.
మనం అన్ని పండుగలు చేసుకోవాలి. అట్లాగే
అన్ని పండుగలు చేసుకోవాలి. మేము పండుగ చేసుకుంటా కూడా భయం వేస్తుంది, మేము వణికిపోవాల్సి వస్తుంది.
మా మీద దాడి చేస్తున్నారు అందరూ. పండుగ చేసుకోవాలంటే వచ్చేసి గుడి మీదకి వచ్చేస్తున్నారు ఒక 50 మంది దాకా.
దాడులు చేస్తున్నారు, చెడగొడుతున్నారు. వాళ్ళు బుధవారం చేస్తున్నారు, మైకాలు పెడుతున్నారు, బుధవారం పెడుతున్నారు, శుక్రవారం పెడుతున్నారు, శనివారం పెడుతున్నారు, ఆదివారం పెడుతున్నారు, ఉపాస ప్రార్థనలు పెడుతున్నారు, బల్లారాధనలు పెడుతున్నారు, కోటాలు పెడుతున్నారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా? సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా?
ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని?
ఈ గుడికి మైకా కూడా లేదు.
ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని?
సంవత్సరానికి ఒక్కసారి మేము శ్రీరామనవమి చేస్తే మా పైన దాడి జరిగింది. హిందువులు అనే వాళ్ళందరూ ముందుకు రావాలి, మమ్మల్ని రక్షించాలి, హిందూ ధర్మాన్ని బతికించాలి. వలగర మాటలు నోటి అసలు చెప్పుకోలేకపోతున్నాం. మమ్మల్ని చాలా హింసించారు.
శ్రీరామనవమి చేయటానికి మీకేం సంబంధం?
ఏం సంబంధం ఉంది అని
మీరు ఎందుకు చేశారంటే శ్రీరామనవమి చేసే హక్కు మాకు లేదా హిందువుగా పుట్టినందుకు?
ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి మాకు శ్రీరామనవమి చేసే హక్కు లేదా? ప్రతి హిందువు దేవాలయం ముందు కూర్చుని ఎక్కడైనా పండగ చేయొచ్చు, ఎక్కడైనా కార్యాలు జరిపించవచ్చు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగిన వాళ్ళకి హక్కు లేదు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి హక్కు ఉంది, అధికారం ఉందంట, మాకు లేదంట.
వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టు, వేరే ఊరు నుంచి వచ్చి ఉండమ్మా, వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టుకుని ఆయన ఊరు మొత్తాన్ని మత మార్పిడి చేయొచ్చు, మేము మారలేదని చెప్పి మమ్మల్ని మారాలని అడిగారు.
చేయకూడదంట పండగ. పండగ చేయకూడదు. మీకు ఎవడిచ్చాడు ఈ హక్కు?
మేము మారలేదని చెప్పి నువ్వు కళ్యాణం చేయటానికి నీకేం సంబంధం ఉంది? ఊరు ఆడపడుతుంది, నేను కళ్యాణం చేసే హక్కు నాకు లేదంట, నేను చేయకూడదంట కళ్యాణం శ్రీరామనవమి. నేను క్రిస్టియన్ పర్మిషన్ తీసుకుని శ్రీరామనవమి చేయాలంట.
నవమి చేయాలంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలంట.
వాళ్ళని అడగాలంట మేము పండగ చేయాలంటే క్రిస్టియన్స్ని అడగాలంట మేము. అంటే మా పండగ చేసుకుంటే వాళ్ళు అడగాల
ఎక్కడ దేవుడి పాటలు వేయాలి?
నిలువుని తగ్గోసేస్తాడంట, చీల్చేస్తాడంట.
మేము. మేము హిందువులుగానే పుట్టే హిందువుగానే చేస్తాం. వాళ్ళు ఎందుకు అడగాలి మేము? మా మీద దాడిలా మేము మమ్మల్ని పండగ చేసుకునేవారా?
మేము ఆ తిన్నంగా బండి వెళ్ళకూడదంట.
ఉండాలా లేకపోతే మేము చచ్చిపోవాలా? వాళ్ళు చేసే దాడులకి.
వాళ్ళ ఇంటి తినంగా వెళ్తే పాటలు ఆపేయాలంట.
రోడ్డు అంటే వెళ్తారంటే కాపు కాస్తున్నారు, కొడతామంటున్నారు. ఎంతమంది కొట్టుకుంటూ వెళ్తారు వీళ్ళు? అంటే మన వెనకాల సపోర్ట్ ఏం లేదా? మనం ఏం ఎదురు తిరగబడలేమా? ఇప్పుడు మా మీద ఈ పనులు మేము ఎదురు తిరగబడలేమా? మేము ఐదుగురు సరే 100 మందికి సమాధానం చెప్తాం.
మేము చచ్చిపోతాకైనా సిద్ధమే.
ఐదుగురు అయి ఉండి పండుగ చేసాం.
సిద్ధమే. హిందూగానే మేము చచ్చిపోతాము, మాకు సిద్ధమే. మాకు న్యాయం జరగాలి.
సంక్రాంతి పండగ చేసాం. అట్లాగే ఇప్పుడు మన శ్రీరామ చేసాం. ప్రతి పండగ మేము ఐదుగురు ఇల్లు నుంచి చేస్తాం. 100 మంది వచ్చినా మమ్మల్ని ఎవడే ఆపలేడు. ఆపినప్పుడు మన వెనక మనంతా హిందువులంతా సపోర్ట్ నాకు ఉండాలి. ప్రతి దానికి మా మీద గొడవకు వస్తున్నారు, కొడతామంటున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆడవాళ్ళని.
అసభ్యకరమైన మాటలండి. అలాగ ఇలాగ నేను అసభ్యకరమైన మాటలు నా కొడుకు ఎదురుకుండగా నన్ను అసభ్యంగా మాట్లాడితే మా పిల్లాడు కొడతా వెళ్ళాడు వాళ్ళని.
పాస్టర్ కత్తిసిన వస్తే ఒక్కడ మాట్లాడాల, పెద్ద మాల ఒక్కడ మాట్లాడాల. ఈ సంఘం అంతా ఏమైపోయారు?
పెద్దమాల పెద్దమాల అని చెప్పుకునే ప్రతి ఒక్కరు ఈ గుడి అయిపోతే వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టిన వాళ్ళు ఉన్నారా? ఈ దారిని 10 సార్లు తిరిగే వాళ్ళు ఏ రోజైనా గుడి తుడిచారా? గుడి తుడిచారా? గుళ్ళో ముగ్గేశారా? కొబ్బరికాయ కొట్టారా? ఏమైనా చేశారా? ఎవరు చేయలా, ఎవరు చేయలా. మేమే. కరెంట్ లేదు. ఇన్నాళ్ళు ఏమయ్యారు ఆ పెద్ద మనుషులంతా? ఏమయ్యారు? కరెంట్ లేదు, గుడి కాలిపోతుంది, మొత్తం పెయింట్లంతా ఊడిపోయింది, ఎట్టాగో అయిపోయింది. మేము చిన్నప్పుడు ఆడుకున్న గుళ్ళని గుడిని చూసి ఏడ్చి ఆడపిల్లలని
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు అండి.
మన కాపు సోదరులు వచ్చి మాకు సపోర్ట్ నుంచుంటే కాపులు ఎందుకు వచ్చారు?
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు గుడి కరెంటు పెట్టించి గుడి బాగు చేసి కళ్యాణం జరిపించానని నా మీద కొడతాకొచ్చారు.
మాలల దగ్గర వాళ్ళ మీద గొడవలు పెట్టేస్తున్నారు సార్.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
నా మీద కొడతాకొచ్చారు వీళ్ళందరూ కత్తులేసుకుని. నేను కళ్యాణం చేయడం తప్పండి. దేవుడు.
ఎవడిచ్చాడు?